టాలీవుడ్లో తన ఎనర్జీతో, స్టైల్తో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న హీరో రామ్ పోతినేనికి ఇండస్ట్రీలో మంచి మార్కెట్ ఉంది. ఇస్మార్ట్ శంకర్ వంటి బ్లాక్ బస్టర్తో యూత్ని తన క్రేజ్ పెంచుకున్న రామ్ రెడ్, the warrior వంటి ప్రయోగాలు చేస్తూ కొత్త కథలతో ముందుకు సాగుతున్నారు. కెరీర్ ప్రారంభం నుంచి కమర్షియల్, క్లాస్, యాక్షన్ అన్ని బ్యానర్స్లో తనకంటూ ఒక ఇమేజ్ని నిర్మించుకున్న రామ్ ఇప్పుడు మాస్ అండ్ ఎమోషనల్ కలిసిన Andhra King Talukaతో మళ్లీ ప్రేక్షకుల ముందుకి రాబోతున్నారు. నవంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకి రానున్న ఈ సినిమా రామ్ కెరీర్లో మరొక కీలకంగా భావిస్తున్నారు. అయితే ఈ సినిమా రిలీజ్ దృష్టిలో పెట్టుకుని రామ్ వ్యక్తిగత జీవితం మీద రూమర్లు తెగ వైరల్ అయిపోతున్నాయి. ముఖ్యంగా హీరో రామ్, హీరోయిన్ భాగ్యశ్రీ ప్రేమలో ఉన్నారని, త్వరలోనే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారనే వార్త సోషల్ మీడియాలో పుకార్లైతే వినిపిస్తున్నాయి. వీరిద్దరూ కూడా ఒకే హోటల్లో కనిపించిన ఫోటోలని వేర్వేరు సమయాలలో పోస్ట్ చేయటం ఈ రూమర్స్ కి మరింత బలం చేకూర్చింది. అలాగే ఆంధ్ర కింగ్ తాలూకాలోని నువ్వుంటే చాలు పాటని రామ్ స్వయంగా రాయడం జరిగింది. ఆ సాంగ్ భాగ్యశ్రీ కోసమే రాశాడని కొందరు కథలు కూడా క్రియేట్ చేశారు. దీంతో రామ్ పెళ్లి రూమర్ కి బాగా పాపులర్ అయ్యారు. రీసెంట్ గా ప్రమోషన్స్ లో పాల్గొన్న రామ్ ఈ రూమర్ల మీద తొలిసారి క్లారిటీ ఇవ్వడం జరిగింది. మేమిద్దరం ప్రేమలో ఉన్నామని వస్తున్న వార్తలలో అసలు నిజమే లేదు. ఇలాంటి రూమర్లు ఎలా పుడతాయో కూడా ఆశ్చర్యంగా ఉంది. ఈ సినిమాలో నేను రాసిన సాంగ్ టైంకి హీరోయిన్ కూడా ఇంకా ఎంపిక చేయలేదు. ఇప్పటి వరకు చూడని అమ్మాయి కోసం నేను పాట ఎలా రాస్తానని రామ్ ప్రశ్నించారు. ప్రేమ మీద ఇప్పుడు నాకు ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు, ఎవరి మీద అలా ఫీల్ కూడా రావటం లేదని క్లారిటీ ఇచ్చేశారు. ఇక రామ్ పెళ్ళెప్పుడు, లవ్ లో ఉన్నాడా అనే అభిమానులు సందేహాలకి తమ కామెంట్స్ తో అయితే ఒక క్లారిటీ ఇచ్చేశారు. అయితే అభిమానులు మాత్రం వయసు ముదిరిపోతోంది, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు రామ్ అంటూ సరదాగా కామెంట్లు చేస్తున్నారు. ఇటీవల సరైన హిట్ లేక సతమతమవుతోన్న రామ్ Andhra King Taluka మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. సినిమా ప్రచార కార్యక్రమాలలో రామ్ ఎనర్జీ, ఆయన జోస్ సినిమాల మీద భారీ అంచనాలనైతే పెంచుతుంది. ఇక రామ్ భాగ్యశ్రీ జంట ఎలా కనెక్ట్ అవుతారో, రామ్ రాసిన పాటలు సినిమాకి ఏ స్థాయిలో హైలైట్ అవుతాయోనని ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రేమ, పెళ్లి ఈ రూమర్లకి చెక్ పెట్టిన రామ్ తన ఫోకస్ మొత్తం సినిమాల మీదనే ఉందని క్లారిటీ ఇచ్చారు.